పోయానయ్యా, పన్నెండు నెలలు గడిచిపోతున్నాయి అయ్యా, నేను బలం పొందలేకపోతున్నాను, నిలకడగా ఉండలేకపోతున్నాను. ప్రార్థన చేసుకోనా అక్క, తమ్ముడు, పెద్దయినా ప్రార్థన చేసుకో, ఒక చిన్న ప్రార్థన చేసుకో. నువ్వు అరణ్యపు అనుభవంలోకి వెళ్ళాలి, ఏకాంత ప్రార్థన అనుభవం నీకు ఉండాలి, జ్ఞానము నీకు ఉండాలి. ఎందుకంటే ఇల్లు కట్టబడుతుంది, సంఘం కట్టబడుతుంది, గ్రామం కట్టబడుతుంది. ఈ జీవితంలో నీకు మనుగడ కొనసాగించడానికి దేవుని దయ ఉండాలి. ఇవేమీ లేకపోతే నీ నా బ్రతుకులో జీవితంలో ఏది సాగదని లేఖనం సాక్ష్యమిస్తుంది. అందరూ ప్రార్థన చేసుకుందాం, ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. అందరూ ప్రార్థన చేద్దాం, అందరూ ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోరా, కళ్ళు మూసుకో, అందరు కళ్ళు మూసుకోండి. ఎవరు కళ్ళు తెరిచి అటు ఇటు చూడొద్దు. విన్న వాక్యాన్ని బట్టి రెండు మాటలు తీర్మానం చేసుకోండి. విన్న వాక్యం నీకు అర్థమైతే, అయ్యా నేను జన్మించలేకపోయాను, రక్షింపలే రక్షింపబడలేకపోయాను, బాప్తిస్మం పొందలేకపోయాను, నాకు రక్షణ దయచేయి, నాకు బాప్తిస్మం దయచేయి, నేను కూడా లోకానికి వేరవ్వాలి, వేరవ్వాలి, బాప్తిస్మం పొందాలి, పొందాలి. చేద్దాం, ప్రార్థన చేద్దాం.